నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని భారతీయుల కోసం అలాగే కువైటీ ప్రజల కోసం లూలు హైపర్ మార్కెట్ మనం చూసుకుంటే బంపర్ ఆఫర్లు అయితే తీసుకుని వచ్చింది. వివరాల్లోకి వెళితే, లూలు హైపర్ మార్కెట్ తన అతిపెద్ద వార్షికోత్సవ షాపింగ్ ఈవెంట్ సూపర్ ఫ్రైడేను ప్రారంభించింది. ఇది డిసెంబర్ 2 వరకు జరగనుందని చెప్పేసి ప్రారంభోత్సవ వేడుక లూలు కురైన్ బ్రాంచ్లో నిర్వహించారు. ఈ సంవత్సరం సూపర్ ఫ్రైడే అసమానమైన షాపింగ్ అనుభవాన్ని హామీ ఇస్తూ ఉంది. విస్తృత శ్రేణి ఉత్పత్తులపైన కస్టమర్లకు 50% వరకు తగ్గింపును అందిస్తూ ఉంది. కువైట్ అంతటా ఉన్న అన్ని లూలు అవుట్లెట్లలో కొనుగోలుదారులు వారాల తరబడి ప్రత్యేకమైన ప్రమోషన్లు, ఉత్తేజకరమైన డీళ్లు మరియు భారీ డిస్కౌంట్లు పొందవచ్చని చెప్పి వెల్లడించారు. అలాగే Lulu digital spin and win మరియు సర్ప్రైజ్ QR code hot వంటి ఇంటరాక్టివ్ కార్యకలాపాలను ప్రవేశపెట్టింది. ఇవి వినియోగదారులకు బహుమతులు గెలుచుకోవడానికి అదనపు అవకాశాలను అందిస్తూ ఉందని చెప్పేసి లూలు హైపర్ మార్కెట్ ప్రకటించింది. ప్రస్తుతం లూలు హైపర్ మార్కెట్ కువైట్ దేశవ్యాప్తంగా ఉన్న తన యొక్క అవుట్లెట్లలో మనం చూసుకుంటే కానీ, కువైట్లో ఉన్న భారతీయులు కానీ కువైటీ ప్రజలకు కానీ అనేక రకాల వస్తువులపైన 70% వరకు అయితే డిస్కౌంట్లు ఇస్తూ ఉందన్నమాట. డిసెంబర్ 2వ తేదీ వరకు ఈ యొక్క ఆఫర్లు అందుబాటులో ఉండనున్నాయని చెప్పేసి సూపర్ ఫ్రైడే ఆఫర్స్ అని చెప్పేసి కువైట్లోని లూలు హైపర్ మార్కెట్ మనం చూసుకుంటే ఆఫర్లు ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, మీరు ఏదైనా వస్తువులు కొనుగోలు చేయాలన్నా సరే కానీ, ఏవైనా మీరు మీ ఇంట్లోకి కానీ లేకపోతే మీ యొక్క రూమ్లోకి అవసరమైన వస్తువులు కొనుగోలు చేయాలంటే 70% వరకు డిస్కౌంట్ లభిస్తూ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క ఆఫర్ను కువైట్లో ఉన్న భారతీయులు వినియోగించుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.